బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అధిక వర్షాలతో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ రైతులకు భరోసా ఇచ్చారు. సోమవారం రుస్తుంబాద మొగల్తూరులో నీట మునిగి దెబ్బతిన్న సార్వా చేలను ఆయన అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న నారుమడులు పోయిన రైతులకు 80% సబ్సిడీతో విత్తనాలు అందించామన్నారు. గత వైసీపీ పాలనలో పంట కాలువలు, మురుగు కాలువలు ప్రక్షాళన చేయకపోవడం వల్లే ఈ అధిక వర్షాలకు చేలు మునిగి పంట నష్టం వాటిల్లిందని ఆయన ఆరోపించారు. నియోజకవర్గంలో 3000 ఎకరాలు సార్వ సాగు చేపట్టగా 1617 ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని, ప్రతి ఎకరాకు 6,800 రూపాయలు పరిహారం అందిస్తున్నట్లు ఎమ్మెల్యే వివరించారు.
మరి గత 10-15 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అధిక వర్షాలకి మనం చూస్తున్నాం రాష్ట్రం ఏ రకంగా ఇబ్బందికర పరిస్థితులు ఉందో. మరి విజయవాడ పరిసర ప్రాంతాలు కూడా అక్కడ ఇల్లులు కూడా లక్షలాది మంది నిరాశలు అయిపోయి అక్కడ ఉన్న విజయవాడ వాసులందరూ కూడా ఈ వర్షాన్ని ముంపుకి ఏదైతే కాలువలు ఉన్నాయో కాలువల ద్వారా ఆ రోజున వర్ష ఎక్కువ వాటర్ రావడం, మరి అక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా కొట్టుకుపోవడం. మరి ప్రత్యేకంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ దగ్గరుండి వారున్న అందరికీ కూడా అక్కడున్న ఇళ్ళ అందరికీ కూడా అందుబాటులో ఉండి వారికి న్యాయం జరిగే విధంగా కూడా ఆయన చూస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగం కూడా అన్ని రకాలుగా నష్టపోయి ఉంది. మరి అన్ని చోట్ల కూడా ఈ అధిక వర్షానికి కానీ కాలువలకు కానీ రైతులు నష్టపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా నర్సాపురం విషయంలో కూడా మన నర్సాపురం దాదాపు 15,000 ఎకరాలు ఇక్కడ రైతాంగం సాగు చేసుకుంటే దాంట్లో కొంతవరకే సాగు చేసుకునే పరిస్థితి ఉంది. దానిలో మరి ఈ ముంపుకి గురైనటువంటి 3000 హెక్టార్స్ ఉంటే కనుక వారందరూ రైతాంగానికి మరి ఎకరానికి 6,800 రూపాయలు ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మరి మొగల్తూరు మండలం కానీ నర్సాపూర్ మండలం కానీ దాదాపు 1600 ఎకరాలు రైతాంగం నష్టపోయారు. వారందరికీ కూడా ఒక్కొక్కరికి 6,000 ఒక్కో ఎకరానికి 6,800 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక విషయం మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వైఫల్యాల వల్ల, ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా జరిగిన 5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా కాలువలు ఆధునీకరణ చేసిన పరిస్థితి లేదు, డ్రైనేజీలు కానీ. ఎందుకంటే ఈ నర్సాపురం నియోజకవర్గం అన్నది టేలెండ్లో ఉన్నాం. ఏదైనా ఒక పక్కన గోదావరి కానీ, ఒక పక్కన మేజర్ డ్రైనేజెస్ కానీ, బయట నుంచి వచ్చి అక్కడున్న వ్యర్థాలు కానీ వాటర్ కానీ ఎక్కడన్నా వరద ముంపున ఆ వాటర్ అంతా ఇక్కడికి వచ్చి సముద్రంలో కలవడం, లేకపోతే గోదావరి నుంచి సముద్రంలో కలవడం అన్నది జరుగుతుంది. కాబట్టి నష్టపోయేది మా నర్సాపురం నియోజకవర్గ రైతాంగం నష్టపోతుంది. ఎక్కడా కూడా గత సంవత్సరంలో ఎక్కడా కూడా ఈ డ్రైనేజెస్ కానీ కాలువలు కానీ ఆధునీకరణ చేసిన సందర్భం లేదు. మరి దయచేసి మేము కూడా ఏంటంటే రాబోయే ఈ జనవరిలో సమ్మర్ వస్తే కనుక ఈ డ్రైనేజీ కాలువలు కూడా ఆధునీకరణ చేసి రైతాంగాన్ని ఆదుకునే విధంగా కూడా మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా కూడా బాగోలేదు కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎకరానికి 6,800 రూపాయలు ఇచ్చే విధంగా ఈ రైతాంగాన్ని ఆదుకున్నాం. మరి గతంలో కూడా చూసుకున్నాం మనం, గతంలో ముంపు గురైనప్పుడు కూడా ఆ రోజున మరి విత్తనాలు కూడా మనం అందరికీ కూడా మరి ఇవ్వడం జరిగింది. మరి అంటే కొత్త ప్రభుత్వం ఆర్థికంగా ఎన్ని కష్టాలున్నా సరే ప్రజలకి, నష్టపోయిన ప్రజలకి మరి ఈ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ నియోజకవర్గంలో ఉన్న రైతాంగాన్ని కూడా మరి ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి విషయంలో కూడా మీకు అండగా ఉండి ప్రభుత్వం ఉంటుందని చెప్పి సందర్భంగా
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.